Health అండ్ ఫిట్‌నెస్ కార్యక్రమానికి స్వాగతం. ఆరోగ్యం అనేది అందరికీ ముఖ్యమైన అంశమే అయినప్పటికీ మన జీవితంలోని ప్రతి దశలోనూ దాని అవసరాలు తీవ్రంగా మారుతాయి. యవ్వనం నుండి వృద్ధాప్యం వరకు మన శరీరం, హార్మోన్లు మరియు జీవన పరిస్థితులు అన్నీ మారుతూ ఉంటాయి. ఈ మార్పులకు అనుగుణంగా మన ఆరోగ్య అలవాట్లను మార్చుకోవడం చాలా అవసరం. ఈరోజు మన జీవితంలోని ముఖ్యమైన దశలలో ఆరోగ్యంగా ఎలా ఉండాలో చూద్దాం. టీన్ ఫిట్‌నెస్ మరియు పోషకాహారం, జీవితకాల అలవాట్లను ఏర్పరచుకోవడం. టీనేజ్ దశ అనేది జీవితకాల మంచి ఆరోగ్యానికి పునాది. ఈ సమయంలో మనం నేర్చుకునే అలవాట్లే దశాబ్దాల పాటు మనతో ఉంటాయి. 1. వ్యాయామం యొక్క ఆవశ్యకత. టీనేజర్లకు వ్యాయామం కేవలం బరువు తగ్గడానికి మాత్రమే కాదు, ఇది ఎముకలు మరియు కండరాల బలాన్ని పెంచుతుంది. క్రమం తప్పకుండా పరుగు, ఈత లేదా జట్టు క్రీడల్లో పాల్గొనడం ఒత్తిడిని తగ్గించడంలో కూడా సహాయపడుతుంది. ప్రతిరోజు కనీసం 60 నిమిషాలు చురుకైన కదలిక ఉండేలా చూసుకోవాలి. 2. సరైన పోషకాహారం. ఈ దశలో జరిగే వేగవంతమైన పెరుగుదలకు అధిక పోషకాలు అవసరం. కాల్షియం మరియు విటమిన్ డి బలమైన ఎముకలకు ఇవి చాలా ముఖ్యం. పాల ఉత్పత్తులు, ఆకుకూరలు మరియు గుడ్లను చేర్చాలి. ఐరన్. ఋతుస్రావం ప్రారంభించే యువతులకు దీని అవసరం పెరుగుతుంది. ఖర్జూరం, మాంసం మరియు బీన్స్ వంటి ఆహారాలు శక్తిని పెంచుతాయి. తప్పించాలి. చక్కెర ఎక్కువగా ఉండే పానీయాలు మరియు ప్యాక్ చేసిన ఆహారాలను తగ్గించి సహజమైన, సంపూర్ణ ఆహారాలపై దృష్టి పెట్టాలి. 3. ముఖ్య అలవాట్లు. మంచి నిద్ర, తగినంత నీరు తాగడం మరియు ఆహారం గురించి అవగాహన పెంచుకోవడం దీర్ఘకాలిక ఆరోగ్యానికి మార్గం చూపుతుంది. 30 ఏళ్లలో ఆరోగ్యం, వృత్తి, కుటుంబం మరియు శ్రేయస్సును సమతుల్యం చేయడం. 30 ఏళ్ల దశలో జీవితం ఒక సంక్లిష్ట దశకు చేరుతుంది. ఇక్కడ వృత్తి, కుటుంబ బాధ్యతలు మరియు సామాజిక డిమాండ్లు అన్నీ ఒకేసారి వస్తాయి. ఈ సమయంలో ఆరోగ్యాన్ని కాపాడుకోవడం ఒక పెద్ద సవాలు. 1. శారీరక శ్రమ తగ్గడం. ఉద్యోగం కారణంగా ఎక్కువ సమయం కూర్చోవడం సర్వసాధారణం. దీనివల్ల బరువు పెరగడం, మధుమేహం మరియు అధిక రక్తపోటు వంటి ప్రమాదాలు పెరుగుతాయి. పరిష్కారం: ప్రతిరోజూ చిన్న విరామాలు తీసుకొని నడవడం, లిఫ్టుకు బదులు మెట్లు ఉపయోగించడం మరియు వారానికి కనీసం 4 సార్లు 30 నిమిషాల పాటు వ్యాయామం చేయడం తప్పనిసరి చేసుకోవాలి. 2. ఒత్తిడి నిర్వహణ. కుటుంబం మరియు కార్యాలయ బాధ్యతల కారణంగా ఒత్తిడి ఎక్కువగా ఉంటుంది. దీనిని ఎదుర్కోవడానికి ధ్యానం, శ్వాస వ్యాయామాలు లేదా పుస్తకాలు చదవడం వంటి మనసుకు ప్రశాంతతనిచ్చే పనులను చేయాలి.
3. జీవక్రియ, మెటబాలిజం మార్పులు. 30 ఏళ్ల తర్వాత జీవక్రియ సహజంగా నెమ్మదించడం మొదలవుతుంది. సవరణ: ప్రోటీన్ అధికంగా ఉండే ఆహారాలు తీసుకోవడం, చక్కెర మరియు శుద్ధి చేసిన పిండి పదార్థాలను తగ్గించడం మరియు బలశిక్షణ వ్యాయామాలకు ప్రాధాన్యత ఇవ్వడం ఈ జీవక్రియ మార్పును నిర్వహించడానికి సహాయపడుతుంది. గర్భధారణ మరియు ప్రసవానంతర ఫిట్‌నెస్ సురక్షితమైన మార్గాలు. మహిళలకు ఈ దశ ముఖ్యమైన శారీరక మరియు హార్మోన్ల మార్పుల కాలం. ఆరోగ్యకరమైన ప్రసవం మరియు వేగవంతమైన కోలుకోవడానికి సరైన ఫిట్‌నెస్ చాలా అవసరం. 1. గర్భధారణ ఫిట్‌నెస్. గర్భధారణ సమయంలో వ్యాయామం సురక్షితమే, కానీ ఎల్లప్పుడూ డాక్టర్ సలహా తీసుకోవాలి. ఉత్తమమైన వ్యాయామాలు: నడక, ఈత మరియు యోగా శరీరాన్ని చురుకుగా ఉంచుతాయి మరియు మనస్సును ప్రశాంతపరుస్తాయి. తప్పించాలి: బరువైన లిఫ్టింగ్, కడుపుపై ఒత్తిడిని కలిగించే వ్యాయామాలు మరియు శరీరాన్ని అతిగా వేడి చేసే వ్యాయామాలను తప్పించాలి. 2. ప్రసవానంతర కోలుకోవడం. ప్రసవం తర్వాత శరీరం నయం కావడానికి కనీసం 6 వారాలు పడుతుంది. తొందరపడి వ్యాయామాలను ప్రారంభించకూడదు. ప్రారంభ వ్యాయామాలు: డాక్టర్ అనుమతి ఇచ్చిన తర్వాత నెమ్మదిగా కేగల్ వ్యాయామాలు మరియు కోర్ వ్యాయామాలను మొదలుపెట్టచ్చు. ఇది ప్రసవం సమయంలో సాగిన కండరాలను బిగించడానికి సహాయపడుతుంది. పోషకాహారం. పాలిచ్చే తల్లులకు అధిక క్యాలరీలు మరియు పోషకాలు అవసరం. పండ్లు, కూరగాయలు, తృణధాన్యాలు మరియు తగినంత నీరు తీసుకోవడంపై దృష్టి పెట్టాలి. మెనోపాజ్ మరియు కండరాలు పట్టించుకోని అనుబంధం. మహిళల్లో 40 ఏళ్ల చివరిలో లేదా 50 ఏళ్లలో సంభవించే మెనోపాజ్, ఋతుక్రమం ఆగిపోవడం, ప్రధానంగా ఈస్ట్రోజన్ స్థాయిలు తగ్గడం వల్ల ఆరోగ్యానికి పెద్ద సవాలుగా మారుతుంది. 1. కండరాలు మరియు ఎముకల నష్టం. ఈస్ట్రోజన్ తగ్గడం కండరాల ద్రవ్యమాస నష్టం మరియు ఎముకల సాంద్రత తగ్గడానికి దారితీస్తుంది. దీనివల్ల ఎముక పగుళ్ల ప్రమాదం పెరుగుతుంది. పరిష్కారం: రెసిస్టెన్స్ ట్రైనింగ్ చాలా అవసరం. బరువులు ఎత్తడం లేదా రెసిస్టెన్స్ యోగా వంటివి కండరాలను కాపాడుకోవడానికి మరియు ఎముకలను బలోపేతం చేయడానికి సహాయపడతాయి. 2. బరువు నియంత్రణ. జీవక్రియ నెమ్మదిగా ఉండటం వల్ల పొత్తికడుపు ప్రాంతంలో కొవ్వు పేరుకోవడం పెరుగుతుంది. సవరణ: ఆహారంలో ఫైబర్ సమృద్ధిగా ఉండే కూరగాయలను చేర్చడం మరియు క్రమం తప్పకుండా కార్డియో వ్యాయామాలు చేయడం బరువును స్థిరంగా ఉంచడంలో సహాయపడుతుంది. 3. మానసికమైన స్థితి మార్పులు. అకస్మాత్తుగా మానసికమైన స్థితి మార్పులను ఎదుర్కోవడానికి ప్రశాంతమైన ధ్యానం మరియు స్థిరమైన, తగినంత నిద్ర అవసరం.
సీనియర్ ఫిట్‌నెస్ రహస్యాలు. 60 ఏళ్ల తర్వాత కూడా చురుకుగా ఉండడం. 60 ఏళ్ల తర్వాత ఆరోగ్యంగా ఉండడమనేది జీవిత నాణ్యతను, అంటే క్వాలిటీ ఆఫ్ లైఫ్ని మెరుగుపరచడం. ఇక్కడ కఠినమైన వ్యాయామాలు కాదు, సమతుల్యత మరియు క్రియాత్మక సామర్థ్యాన్ని కాపాడుకోవడం, functional ability ముఖ్యం. 1. సమతుల్యత మరియు వశ్యత, అంటే పడిపోయి గాయాలయ్యే ప్రమాదాన్ని తగ్గించడం ముఖ్యం. వ్యాయామాలు: తైచి, సున్నితమైన యోగా మరియు కాళ్లు ఎత్తే వ్యాయామాలు సమతుల్యతను మెరుగుపరుస్తాయి. 2. తక్కువ ప్రభావం గల వ్యాయామాలు. కీళ్లపై ఎక్కువ ఒత్తిడి పడకుండా ఉండడానికి ఈత లేదా సైక్లింగ్ వంటి తక్కువ ప్రభావం గల వ్యాయామాలను ఎంచుకోవచ్చు. ప్రతిరోజూ నెమ్మదిగా నడవడం కూడా చాలా ప్రభావవంతంగా ఉంటుంది. 3. పోషకాహారం. వృద్ధాప్యంలో ఆకలి తగ్గవచ్చు, కానీ ప్రోటీన్ అవసరాలు తగ్గవు. కండరాల నిర్వహణ కోసం ప్రతి భోజనంలో ప్రోటీన్ ఉండేలా చూసుకోవడం అవసరం. జీవితంలోని ప్రతి దశ ఒక కొత్త సవాలు, ఒక కొత్త అవకాశం. మీరు టీనేజ్లో వేసే పునాది నుండి మీరు వృద్ధాప్యంలో మీరు కొనసాగించే చురుకుదనం వరకు ప్రతి దశలోనూ మీ శరీరానికి అవసరమైన దాన్ని అందించండి. ఆరోగ్యంగా ఉండటానికి మొదటి అడుగు మీ శరీరం చెప్పే మాట వినడమే. మరొక ఆరోగ్య అంశంతో త్వరలో కలుద్దాం. ధన్యవాదాలు.